ఈ పోలిక దేనికి పోల్చానో నీకు అర్థం కాలేదు కదా. A biggest joke of the world అని చెప్పలేదు నేను. అదేంటి తెలుసా? అతను నీ కొరకై, నీ పాపం కొరకై ముందే చనిపోయాను అన్న జోక్ కోసం చెప్పా. ఇప్పుడు నువ్వు పుట్టి తర్వాత పాపాలు చేస్తావు, అందుకని ముందే ఆయన చచ్చిపోయాడు. అది ఎలా సింక్ అవుతుంది? నువ్వు పుట్టకుండా ఉండు, వీడు పుట్టించడం ఎందుకు? నీ పేరేంటి?
నా పేరు క్రాంతి.
క్రాంతి. నిన్ను who are you అంటే ఏం చెప్తున్నాను? హ్యూమన్ బీయింగ్ అంతే కదా ఆన్సర్. బైబిల్ ఏం చెప్తుంది? నువ్వు నువ్వెవరంటే నువ్వు పాపివి, నువ్వు పాపివి according to the Bible.
Right. నేను అంటే.
నమస్తే సార్. మానవుడు జన్మతః పాపి అని సకల వేదము ఘోషిస్తున్నది. అయితే ఇది ఒక బైబిల్ మాత్రమే మానవుడు పాపి అని సెలవిస్తుంది అని మీరు బైబిల్ పైన రుసరుసలాడుతున్నారు. అసలు పాపమునకు గల నిర్వచనం మీకు ఎప్పుడైనా కానీ అర్థమైందా సార్? ఆలోచించారా? మీరు అనేక పుస్తకాలు చదివి ఉంటారు. పుస్తకం చదవడం అంటే మీకు ఇష్టము అని కూడా అప్పుడప్పుడు మీ నోట గుండా చెప్పడం మేము విని విని ఉన్నాము. ఇంతకు పాపం యొక్క నిర్వచనం ఏమర్థమైంది సార్? మాకు క్రీస్తు బయలుపరచబడినటువంటి విధానాన్ని బట్టి మేము మీకు ప్రకటిస్తున్నాము. ఒకసారి దీనిని కూడా ఆలోచించగలరని మా మనవి. అయితే పాపము అనగా మానవుడి యొక్క ప్రాణము ఆజ్ఞయందు విశ్రమించక తమో గుణం, రజోగుణం, సత్వగుణము నందు ఆయా పంచగాస్తూ ఉండటము చేత మనస్సు కూడా దానిని అనుకరిస్తూ ఉండడమే పాపం. మానవుడు జన్మతః ఇట్టి స్థితిలో ఉన్నవాడై ఉన్నాడు కాబట్టి ఆయా గుణములకు సంబంధించి, ఆయా స్వభావములకు సంబంధించి కర్మలు చేస్తూ ఉంటాడు ఉంటాడు. బై బర్త్ పాపముతో ఉన్నాడు కాబట్టి పాపపు పనులు, పాపపు ఆలోచనలు ఏవైనా కానీ, పాపపు పనులు, పాపపు ఆలోచనలు అనగా దైవము గురించినటువంటి చింతన కాకుండా ఇహలోక సంబంధమైనటువంటి చింతన చేసేటువంటి ఏదైనా కూడా పాపమే అవుతుంది. కనుక మానవుడు జన్మతః పాపి అయి ఉన్నాడు. అంటే పంచభూతాలు అనేటువంటి చెరలో మానవుడి యొక్క మనస్సు బందీ అయి ఉన్నది. ఎప్పుడైతే మానవుడు ఈ చెర నుండి విమోచింపబడి దేవుడి యొక్క కృప ద్వారా ఆయన యొక్క మహిమ ప్రపంచంలోనికి లేదా ఆయన యొక్క మహిమ దేహంలోనికి తిరిగి జన్మిస్తాడో అట్టి వారిని మారు మనస్సు పొందిన వారు లేదా తిరిగి జన్మించినటువంటి వారు లేదా లోకం విషయంలో సన్యసించినటువంటి వారు అని పిలుస్తారు. ఇట్టి పిలుపుకే క్రీస్తు ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. నశించిన దానిని వెదకి రక్షించుటకు నేను వచ్చాను అని ప్రభు సెలవిస్తారు. లోకము విషయంలో నశించినటువంటి మనస్సును కాపాడుటకు క్రీస్తు తన ప్రాణమును పెట్టవచ్చి ఉన్నాడు. ఒక్కసారి జిజ్ఞాసులు ఆలోచించగలరని మనవి. Thank you. నమస్తే.